క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చదువుకుందాం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆదిమ సంఘములో చేర్చబడినటువంటి 3000 మంది ఎలాంటి ఆత్మీయ జీవన విధానాన్ని, భక్తి విశ్వాసాల్ని, దేవుని పట్ల శ్రద్ధ కలిగి ఉన్నారు అనేటువంటిది ఈ లేఖన భాగంలో మనకి కనబడతా ఉంది. కొన్నిసార్లు మన భక్తి ఉద్రేకపూర్వకంగా దేవుణ్ణి నమ్ముకొని కొద్ది కాలం దేవునితో నడిచిన తర్వాత శ్రమలు, శోధనలు, బలహీనతలు వచ్చినప్పుడు దేవునిని విడిచిపెట్టడం కాదు. దేవునితో మనం నిరంతరం నమ్మకంగా ఆయన సహవాసంలో మనం కొనసాగాలి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మనం 7 నుంచి 9 వచనాలు చూసినప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుని యొక్క సహవాసానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారితో మనం ఏం చేయాలంటే సహవాసం కలిగి ఉన్నటువంటి వారంగా మనం ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో, ఇదిగో మేము దేవునితో సహవాసము కలిగి ఉన్నాము, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో మేము సహవాసము కలిగి ఉన్నాము, ఆ సహవాసానికి మేము మిమ్మల్ని పిలుస్తున్నామని భక్తుడైన యోహాను తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనం దేవునితో మనం అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉండాలి. మన వృత్తులు, మన పనులు చేసుకుంటూనే దైవికమైనటువంటి సహవాసంలో, ప్రార్థనలో, విశ్వాసంలో మనం బలపడుతూ ఉండాలి. దానియేలు జీవితంలో బెదిరింపులు, భయాలు ఉన్నప్పటికీ ప్రార్థన మానలేదు, దైవికమైనటువంటి సహవాసాన్ని కూడా మానలేదు. మీరు ఇక్కడ కూడా గమనించి చూసినప్పుడు అపోస్తులు, ఆ సంఘము, ఆ 3000 మంది ఎలా ఉన్నారంటే, ఒకటి బోధ యందు మనం దేవుని యొక్క వాక్యము చదవటమందు, వినటమందు, మనం ధ్యానించటమందు మనం ఆసక్తి మనం కలిగి ఉండాలి. బోధ, వాక్యమును ఎంత ఎక్కువగా మనం వింటూ ఉంటామో దేవుని కార్యాలను బట్టి మనకు అంత విశ్వాసము బలపడుతుంది. వినటం వలన విశ్వాసం అనేటువంటిది కలుగుతుంది కదా. సహవాసమందు, దైవికమైనటువంటి సహవాసాలు ఉన్నప్పుడు ఒకరి చేత ఒకరు పురికొల్పబడి మనం విశ్వాసంలో చక్కపరచబడటానికి, ఆ వెలుగులో మనం చల్లబడకుండా మరి సహవాసంలో మనం ముందుకు కొనసాగటానికి అవకాశం ఉంటుంది. రొట్టె విరుచుట ఎందును సంఘము ఎప్పుడు కూడా రొట్టె విరుచుటలో నిర్లక్ష్యాన్ని కనపరచకూడదు. ప్రభు చెప్పారు, నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్యజీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అని.
కాబట్టి క్రీస్తు యొక్క మరణాన్ని, ఆయన యొక్క శ్రమను, ఆయన మన కొరకు అనుభవించిన ప్రతి బాధను జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారంగా ఉండాలంటే ఈ రొట్టె విరిచేటువంటి కార్యక్రమంలో మనం తప్పనిసరిగా పాల్గొవాలి. దేవుని ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకుంటూ మనం ఉండాలి. తర్వాత అన్నిటికన్నా ప్రార్థన చేయుట యందు ఒక విశ్వాసికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనం ప్రార్థన చేయాలి అని చాలా విషయాలు మనకు నేర్పారు. విసుగుక ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయుడి, పట్టుదలతో ప్రార్థన చేయండి, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు రక్షించబడతారు. ప్రార్థనా జీవితం ద్వారా దేవునితో సహవాసాన్ని, సంబంధాన్ని కలిగి ఉండగలుగుతారు. ఆధ్యాత్మికంగా వాళ్ళు దేవుని చేత బలపరచబడగలుగుతారు. వారి మనవులు, విజ్ఞాపనలు, వారి ప్రతి అవసరతను దేవుని దగ్గర విన్నవించుకొని మేలులను పొందగలుగుతారు. బైబిల్ మనకు నేర్పుతుంది ఏంటి? ఏ విషయమందు మీరు చింతించొద్దు, కానీ ప్రార్థనాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి. కాబట్టి సంఘంలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటంటే, ఒకటి, ప్రత్యేకింపబడిన జీవితాన్ని జీవించటం. లోకం నుంచి, ఆ చెడు జీవన విధానం నుంచి మనం వేరు చేయబడి ఆ లోకంలోనే మనం ఒక ప్రత్యేకమైన ప్రభువు నమ్మిన బిడ్డలంగా మనం తీర్మానించుకోవటం. తర్వాత మనం చూసినప్పుడు బోధలో మనం ఎప్పుడు స్థిరులంగా ఉండాలి, సహవాసంలో స్థిరులుగా ఉండాలి. రొట్టె విరుచుట యందు మనం, ప్రార్థనల యందు మనం ఎల్లప్పుడూ కూడా ఎడతెగకుండా ఉండాలి. కాబట్టి ప్రభువులో విశ్వాస జీవితంలో మనం ఆ విధంగా ముందు కొనసాగటానికి ఎల్లప్పుడూ ఆశ కలిగి ప్రభువులో జీవించుటకు ఇష్టపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపు చేయమని ప్రభా, మేము ఆధ్యాత్మికంగా మా ప్రభా, మేము మా యొక్క నడవడిక ఎల్లప్పుడూ నీ యెడల ఆశ కలిగి, తృష్ణ కలిగి నమ్మకంగా నడిచే కృపను, భాగ్యమును దయచేయమని ఈ మాటలు మా అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి నీ యొక్క ఆశీర్వాదము, నీ సన్నిధి, సమాధానం తోడుగా ఉండనిమ్మని యేసుక్రీస్తు నామములో స్తుతించి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.